హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు TGT news YouTube channel. Friends, ఈ వీడియోలో ఏపీ రైతులకు శుభవార్త. అన్నదాత సుఖీభవ పథకం కింద ₹7000 మీ ఖాతాలో జమ కావాలంటే ఇలా చేయాలి. అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసింది. ఈ పథకం కింద కేంద్రం అందిస్తున్న పీఎం కిసాన్ నిధులు 6000తో కలిపి అర్హత కలిగిన ప్రతి రైతులకు పెట్టుబడి సాయం కింద ఏడాదికి ₹20,000 అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు. మొత్తం 3 విడతల్లో 20,000 రూపాయలను రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేయనున్నారు. అయితే తొలుత విడత అన్నదాత సుఖీభవ నిధులను ఈ నెలాఖరులోగా జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. పీఎం కిసాన్ కింద కేంద్రం అందించే 2000ను ఈ నెలాఖరులోగా కేంద్ర ప్రభుత్వం జమ చేయనుందన్నట్లు సమాచారం. అదే రోజు అన్నదాత సుఖీభవ పథకం ₹5,000 కలిపి మొత్తం ₹7,000 రైతుల అకౌంట్లో ఖరీఫ్ పెట్టుబడి సాయం కింద అందించనున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.